నెల్లూరు GomathinagarCamp కార్యాలయంలో జాతరలో తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ 70 తోపుడు బండ్లు, 5 ఇస్త్రీ బండ్లను పేదలకు అందించారు. ఏడాదిలో 476 మందికి తోపుడు బండ్లు పంపిణీ చేసిన మంత్రి ప్రతి నెల పేదలకు సహాయం అందిస్తుండటంపై వీధి వ్యాపారులు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల ముందు కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఈ కార్యక్రమాలు అడ్డుకున్నారని మంత్రి వ్యాఖ్యానించారు. వ్యాపారులు అద్దె బండ్లతో జీవనం సాగించడం చూసి వారికి సొంత బండ్లు అందించాలని హామీ ఇచ్చారని గుర్తు చేశారు.
కి అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను. నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు 95,000 హౌసెస్ ఉన్నాయి సుమారుగా. దాదాపు 85,000 హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్. తిరిగితే అక్కడ తిరిగినప్పుడు ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవనశైలి, వాళ్ళ యొక్క బాధలు అవన్నీ చూస్తే, ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కొందరైతే బాడుగు బండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు. అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు 1500 కడుతున్నారు కొందరు, 1200 కడుతున్నారు కొందరు, 900 కడుతున్నారు కొందరు, అలా చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగారు, సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి, మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది. కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు. అంటే అంత దారుణం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినా చేయకూడదు, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను. నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు, ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది. అందువల్ల ఆ టైంలో ఇప్పుడు ఆగిపోయినాయి. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు 476 మందికి ఈరోజు ఇచ్చాను. మా పిల్లలు ఎవరైతే ఉన్నారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు. మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక 6 డివిజన్లు ఇచ్చా తిరగమని, ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని. వాళ్ళు తిరిగారు. వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి. ఆ రిక్వెస్ట్ అన్నింటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈరోజు వచ్చి 75 తోపుడు బండ్లు ఇచ్చాం. తోపుడు బండ్లు కావచ్చు, వాటిల్లో కూడా ఐరన్ చేసుకునేవి, కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునే దానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు P4 programme తీసుకొచ్చారు. ఈ P4 ప్రోగ్రాంలో ఇది ఒక భాగం. ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో 20% ఉన్నారు, ఎవరైతే టాప్ 10% బాటంలో 20%కి కొంత చేయూతనిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది, దానివల్ల ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి ఉందని చెప్పడం దాంట్లో P4 ప్రోగ్రాంలోనే భాగంలో ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు 120 షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం. దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ 120 మందికి ఒక్కొక్కరికి 1 lakh వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి 1 lakh ఇవ్వటానికి నిర్ణయించారు. 1,20,00,000 ఆ 120 మందికి ఇవ్వటానికి నిర్ణయించారు, వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా P4 ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో P4 ప్రోగ్రాంలో చేయడం జరుగుతుంది. Thank you.